ఈరోజు మన కిచెన్లో ఒక స్పెషల్ రెసిపీని మీకు షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. అది ఏంటంటే ఎర్ర ఎర్రని పండు మిరపకాయలతో సంవత్సరం పాటు నిల్వ ఉండే పండు మిరపకాయల పచ్చడిని మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పచ్చడిని వంట రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎక్కువ ప్రాసెస్ అనేది లేకుండా చాలా సింపుల్గా ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నట్లయితే పక్కా కొలతలతో టిప్స్తో సహా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలి ఈ పచ్చడిని అనేది ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం నేను సుమారుగా రెండు వందల యాభై గ్రాముల పండుమిర్చిని తీసుకొని ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. దీన్ని వన్ టూ టైమ్స్ ఫ్రెష్గా కడిగి తీసుకున్నాక ఇలా ఒక క్లాత్ తీసుకొని క్లాత్తో ఇలా వాటర్ అనేది తడి అనేది లేకుండా అన్ని మిరపకాయల్ని ఇలా కంప్లీట్గా తుడుచుకొని తీసుకోవాలి. ఇలా తుడుచుకున్న మిరపకాయల్ని ఫ్యాన్ గాలి కింద ఒక పది నిమిషాలు ఆరబెట్టి తీసుకోవాలి. ఇలా ఆరబెట్టి తీసుకున్న మిరపకాయల్ని ఇలా తొడమలతో సహా ఉన్న మిరపకాయల్ని ఇలా తీసేసి మనకి కావాల్సిన షేప్లో వీటిని కట్ చేసి తీసుకోవాలి. సో నేనైతే నెరి పెద్దగా కాకుండా నెరి చిన్నవి కాకుండా మీడియం సైజులో కట్ చేసి తీసుకుంటున్నాను. మనం ఎలాగో మిక్సీ వేస్తాం కదా, మీకు కావాల్సినట్టయినా సరే కట్ చేసి తీసుకోవచ్చు. సో ఇలా కావాల్సిన షేప్లో మనం ఉన్న మిగతా మిరపకాయల్ని కూడా సేమ్ ప్రాసెస్లో కట్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకున్నాక ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకొని మనం వీటిని పక్కన పెట్టేసుకోవాలి. సో పక్కన పెట్టేసుకొని నేనైతే రెండు వందల యాభై గ్రాముల మిరపకాయలకి సుమారుగా థర్టీ గ్రాముల వరకు చింతపండుని తీసుకున్నాను. సో పులుపు ఎక్కువ కావాలి అంటే ఒక ఫార్టీ గ్రామ్స్ వరకు కూడా తీసుకోవచ్చు. దీంట్లో ఏదైనా గింజలు ఇలాంటి డస్ట్ ఏమైనా ఉంటే క్లీన్ చేసుకుంటే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ డస్ట్ ఉండడం వలన పచ్చడి అనేది పెద్దగా బాగోదు కదా, సో క్లీన్ చేసుకొని అంత నీట్గా ఉంచుకుంటే బాగుంటుంది. ఇలా దీనికి ఉన్న అంత క్లీన్ చేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా క్లీన్ చేసుకొని దీంట్లో వచ్చిన డస్ట్ని పక్కన పడేసుకొని ఈ చింతపండుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిరపకాయల్ని యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకొని క్లీన్ చేసుకున్న చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఓ మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, దీంట్లో రాళ్ళుప్పుని యాడ్ చేసుకోవడం వలన పచ్చడి ఖరాబ్ కాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీ దగ్గర అవైలబుల్లో ఉంటే ఈ రాళ్ళుప్పునే పచ్చడికి అయితే ఈ రాళ్ళుప్పునే వాడి ట్రై చేయండి. సో మూత యాడ్ చేసి ఇలా మనకి కావాల్సినట్టుగా కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. సో మీకు ఇలా చింతపండు అనేది గ్రైండ్ అవ్వదు అని అనుకుంటే కొందరికి చింతపండుని ఫస్టే గ్రైండ్ చేసి తర్వాత మిరపకాయలని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మీకు ఇలా చేయడం రాకపోతే సో దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఇలాంటి ఒక సీసా బౌల్ లేక ఒక జాడీ లాంటిది తీసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. సో దానికి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. టూ టేబుల్ స్పూన్ మెంతులని, టూ టేబుల్ స్పూన్ ఆవాలని తీసుకొని వీటిని దోరగా ఫ్రై చేసి తీసుకోవాలి. మెంతులు అనేది ఎప్పుడైనా సరే దోరగా వేయించుకుంటేనే దాని సువాసన అనేది సూపర్గా ఉంటుంది. సో ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లోకి నేనైతే వన్ కప్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి ఒకటి, వెల్లుల్లి రెబ్బలు ఓ ఐదు ఆరు, దీంట్లో ఫ్రెష్గా ఉన్న కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని ఈ పోపు అనేది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వన్ టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని హై ఫ్లేమ్లో పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిపోయాక దీన్ని పచ్చళ్ళలోకి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మనం ముందుగా వేయించుకున్న ఆవాలు మెంతుల పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇలా మెత్తగా పౌడర్ని ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఇలా పౌడర్ మొత్తం ఈ పచ్చళ్ళలోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి పక్క కంప్లీట్గా పట్టేటట్టుగా స్పూన్తో ఇలా అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకున్న పచ్చళ్ళలోకి మనం యాడ్ చేసి వేడి చేసి తీసుకున్న పోపుని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చళ్ళలో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ ఉంటేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ పచ్చడిని అంతా ఒకసారి ఇలా కలుపుకొని మీరు కావాలి అంటే ఇలాగే రుబ్బుకొని ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా పెట్టేసుకొని మీకు కావాల్సినప్పుడు కూడా పోపుని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం క్వాంటిటీలో చేశాను కాబట్టి ఒకటేసారి పోపు చేసుకున్నానండి. ఎక్కువ క్వాంటిటీలో చేసే వాళ్ళైతే స్టోర్ చేసుకొని మీకు కావాల్సినప్పుడు కొంచెం తీసి పోపుని యాడ్ చేసుకోవచ్చు సేమ్ ప్రాసెస్లో. సో మనకి ఎంతో రుచికరమైన ఎర్ర ఎర్రని మిరపకాయలతో తెలంగాణ స్టైల్లో రెడీ చేసేసాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్.